పొయ్యిలో పడ్డట్టు అయిందని రేవంత్ రెడ్డి ప్రభుత్వానివి 6 అబద్ధాలు, 66 మోసాలు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఎటుపోయింది? రైతు భరోసా, కౌలు రైతులకు భరోసా ఎప్పుడు? మహిళలకు ఇస్తా అన్న 2500 చదువుకున్న విద్యార్థులకు స్కూటీ, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఏమైనట్లు? గృహజ్యోతి అమలు సరిగ్గా లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఒక్క పింఛన్ కానీ రేషన్ కార్డు కానీ మంజూరు చేయలేదు. నిరుద్యోగులకు ఇస్తా అన్న 4000 నిరుద్యోగ భృతి ఏమైంది? కాంగ్రెస్ ప్రభుత్వంపై ఛార్జిషీట్ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అరుణాతార రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ నాయకులు రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఛార్జిషీట్ విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా అధ్యక్షురాలు అరుణాతార కాంగ్రెస్ కి ఓటు వేస్తే అంతకు మించి ఇబ్బందులకు గురి చేస్తుందని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానివి 66 అబద్ధాలు, 66 మోసాలు అన్నారు. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఎటుపోయిందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి రైతు భరోసా సరిగ్గా రాలేదని, యాసంగి పంటకు రైతు భరోసా, కౌలు రైతులకు భరోసా ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించారు. మహిళలకు ఇస్తా అన్న 2500 రూపాయలు చదువుకున్న విద్యార్థులకు స్కూటీ, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఏమైనట్టని ప్రశ్నించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం పైన సంవత్సరం నిండిన తర్వాత ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి అనేక వాగ్దానాలు, వారు చేస్తామన్నటువంటి అనేక పనులు, జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాల వారీగా ఎన్నో హామీలు ఇచ్చారు. సంవత్సరం లోపల ఇవి చేస్తాము అని ప్రజలకు చెప్పి ఓట్లు వేయించుకొని సంవత్సరం గడుస్తున్నా ఈరోజు ప్రజలకు అనేక కులాలకు సంబంధించిన ప్రజలు వారికి మొండి చేయి చూపించి ఈరోజు పబ్బం గడుపుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజలకు ఏమి సమాధానం చెప్తారో చెప్పాలని భారతీయ జనతా పార్టీ పరంగా మరి మేమందరం కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు మేము ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి గ్యారంటీ ఇవ్వడం జరిగింది. మొదట రైతులకు, రైతు ఎంతో కష్టపడి పంట పండిస్తూ ఇప్పటికీ కూడా ఇంకా కష్టాలలోనే ఉన్నాడు. కాబట్టి మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము 2 లక్షల రుణమాఫీ చేస్తాం. రైతు కూలీలకు మేము 12,000 ఇస్తాము. కౌలు రైతులకు 15,000 ఏటా ఇస్తాము. అలాగే సబ్సిడీ పైన అనేక రకాల విత్తనాలు ఇస్తాము. ఇలా ఎన్నో రకాలుగా మరి రైతులకు వాగ్దానం ఇచ్చారు. ఈరోజు ఇదిగో వేస్తున్నాం, అదిగో వేస్తున్నాం, రైతులందరూ కూడా కళ్ళు కాయల్లా కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నారు. పంట వేసుకునే సమయం వచ్చింది, ఎక్కడుంది మాకు ఆధారం అని చెప్పేసి ఎంతోమంది రైతులు ఈరోజు గ్రామాలలో ఎదురు చూస్తూ ఉన్నారు. పంట నష్టం, మరి రైతుకి ఏది భరోసా? ఒక్కసారి మరి కాంగ్రెస్ వారు చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తరువాత మహిళలకు గృహ లక్ష్మి పథకం మేము అందజేస్తామని చెప్పారు. వారికి ఫ్రీ బస్ టికెట్ ఒకటి పెట్టారు. ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. వారికి ఇచ్చేటువంటి 2,500 రూపాయలు వాళ్ళకి ఇస్తే వాళ్ళ కుటుంబం నడపడానికి మరి ఎంతో ఆధారంగా ఉంటుండే. అది వాటిని అన్నింటినీ మర్చేలాగా వారు ఫ్రీ టికెట్ పెట్టారు. అంతేకాకుండా ఎక్కడైతే మహాలక్ష్మి పుడుతుందో వాళ్ళకు కూడా మేము ఆదుకుంటామని చెప్పడం జరిగింది. ఇంకా మూడోది, గృహజ్యోతి అనే కార్యక్రమం పెట్టారు. 200 యూనిట్లు ఎక్కడ కాలినా మేము ఫ్రీ ఇస్తామని చెప్పారు. ఈరోజు మేము గ్రామాలలో అనేక పార్లు వెళ్ళినప్పుడు చాలామంది పేదలు పరిగెత్తుకొస్తున్నారు. మాకు ఇంతవరకు ఏదైతే గృహజ్యోతి ఇస్తామన్నారో మాకు అందుతలేదు అని. మరి వారికి ఎట్లా చేసుకోవాలనేది చెప్పే నాదుడు లేదు. 6 గ్యారెంటీలు ఇచ్చి 66 అబద్ధాలు చెప్పి సంవత్సర కాలంలోనే ఈరోజు ప్రజలందరితోని చీవాట్లు పెట్టించుకుంటున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎప్పటి వరకు మరి ప్రజలకు న్యాయం చేస్తారో మరి తెలియజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక చివరిగా ముందుగా ఈ రాష్ట్రంలో ఎంతో మంది పేదలు, ఎంతో మంది వృద్ధులు, ఎంతో మంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వికలాంగులు ఎదురు చూస్తున్నారు. చాలా ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళు. మాకు ఎప్పుడెప్పుడు పెన్షన్ పెరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. దాంట్లో వికలాంగులు, కళ్ళు కనిపించని అటువంటి వాళ్ళు, చేతులు కాళ్ళు లేనటువంటి వాళ్ళు ఈరోజు మాకు పెన్షన్ పెరుగుతుంది పెరుగుతుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి పెన్షన్లు పెంచరా? మేము గ్రామాలలో వెళ్తూ ఉంటే వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఏమై మాకు ఇంకా పెన్షన్లు పెంచరా? మరి సమాధానం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్పాలి.
ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఈ పేదవాళ్లకు మరి పెన్షన్దారులకు మరి వెంటనే పెంచాలి, మరి లేదంటే గద్దె దిగాలి. ఈరోజు ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు, గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ మాకు మోసం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మాకు మోసం చేస్తా ఉంది, వీళ్ళను కూడా మేము గద్దె దించుతామని చెప్పేసి ప్రజల నుంచి కూడా మరి గ్రామాలలోకి వెళ్ళినప్పుడు తీవ్ర నిరసన వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ప్రజలకు వెంటనే సమాధానం చెప్పాలి అని చెప్పేసి పార్టీ పరంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి.